Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం గోడ మీది బొమ్మ అనే కథ చెప్పుకుందాం. పూర్వం చైనా దేశంలోని ఒకానొక పర్వత ప్రాంతంలో చ్వాంగ్ అనే రైతు యువకుడు ఉండేవాడు. చ్వాంగు కష్టజీవి. రాత్రింపగళ్ళు పాటుపడి ఎంతో సంపాదించేవాడు. కానీ ఎంత సంపాదిస్తే మాత్రం ఏం లాభం? వాడి ఆదాయమంతా రాజుగారికి పన్నులు కట్టడానికే సరిపోయేది కాదు. అటువంటి సందర్భంలో చ్వాంగ్ ఏనాటికి ధనం కూడబెట్టగలడు? ఎప్పుడు పెళ్ళాడతాడు? ఎప్పుడు సుఖపడతాడు? పాపం చ్వాంగ్ స్థితికి అతని తోటి వాళ్ళంతా, మన రాజుగారి కోట ధనకనకాలతో మూలుగుతూ ఉంది, కానీ మన పేద చ్వాంగ్ దగ్గర ఒక కాసు కూడా కనిపించదు. మన రాజుకి ఎంతోమంది భార్యలు ఉన్నారు, కానీ మన చ్వాంగ్కి కనీసం ఒక్కసారైనా పెళ్ళవుతుందా అని సానుభూతితో అంటూ ఉండేవారు. ఇలా ఉండగా ఒకనాడు ఒక చిత్రకళా నిపుణుడు చ్వాంగ్ ఇంటివైపు రావడం తటస్థించింది. ఆ చిత్రకారుడు అసామాన్యుడు. ఇతను వేసే బొమ్మలు జీవకళతో ఉట్టిపడడమే కాదు, అవి అపూర్వమైన మహిమను కూడా కలిగి ఉంటాయి. ఈ చిత్రకారుడు తోడు నీడ లేని చ్వాంగును గురించి ఇదివరకే విన్నాడు. ఇప్పుడు వాని ఇల్లు చూడంగానే అతనికి చ్వాంగు చరిత్ర జ్ఞాపకానికి వచ్చింది. జాలేసింది. అయితే అందరిలాగా చిత్రకారుడు జాలి చెంది ఊరుకోలేదు. మనిషి ఎత్తున ఒక అపురూప సుందరిని చ్వాంగుకు చిత్రించి ఇచ్చి మరీ వెళ్ళాడు. ఇంటికి శోభ కూర్చే సుందరి బొమ్మను ఎంతో ఆప్యాయంగా చ్వాంగ్ తన ఇంట్లో గోడకు అలంకరించుకున్నాడు. అస్తమానం ఆ చిత్రం కేసి ఆశ్చర్యంతో చూస్తూ తన్మయత పొందసాగాడు. కానీ అలా కూర్చుంటే పొట్టగడిచేదెలా? అందుచేత మళ్లీ మామూలుగా పొలానికి వెళ్ళాలని అనుకున్నాడు. అయితే ఇంట్లో గోడపైన సుందరి బొమ్మను వేలాడగట్టినప్పటి నుంచి చ్వాంగులో కొత్త వికాసం కలిగింది. కొత్త ఊహలు పుట్టుకొచ్చాయి. మర్నాడు పొలానికి బయలుదేరే ముందు ఒకసారి గోడపైనున్న సుందరి వైపు చూశాడు. పెద్దగా నిట్టూర్చి, ఇటువంటి సుందరి ఒకరు నా ఇంట్లో ఉండి నాకు వంట చేస్తే ఎంత బాగుంటుంది అని అనుకున్నాడు. నిజానికి చ్వాంగ్ పొలం వెళ్ళాడే కాని వాడి మనసంతా ఇంట్లో గోడ మీద ఉన్న బొమ్మపైనే ఉంది. అందుకని పొలం పని చకచకా ముగించేశాడు. సాయంత్రం పెందలాడే ఇంటి ముఖం పట్టాడు. ఇవాళ ముందు రోజుల కంటే అడుగులు గబగబా పడసాగాయి.
అలా వేగంగా నడుచుకుంటూ ఊరి పొలిమేరకు వచ్చాడు. ఇల్లు చేరుకొని అట్టే పైకి చూశాడు. తన వంట ఇంటి పొగగొట్టంలో నుంచి పొగ వస్తోంది. ఈ వింతకు చ్వాంగ్ విస్తుపోయాడు. తలుపు తెరచి లోపల ప్రవేశించేసరికి పొయ్యి మీద దివ్యమైన పదార్థాలు పక్వమవుతున్నాయి. ఎన్నడైనా ఇటువంటిది చ్వాంగ్ చూసి ఉంటే కదా! ఆబకొద్దీ అవన్నీ ఒక్కటి కూడా మిగలకుండా ఆరగించేశాడు. చ్వాంగ్ ఆత్రమంతా గోడమీది బొమ్మ సుందరి చూసి అలానే నవ్వుతూ ఉంది. మర్నాడు చ్వాంగ్ పొలానికి పోయే ముందు తన చింకికోటు తీసి అవతల పెట్టాడు. నిన్న ఎవరో అన్నపూర్ణాదేవి నాకు చక్కటి భోజనం తయారు చేసి పెట్టింది. తలిస్తే ఆమెకు ఈ పేదవాడి కోటు బాగు చేసి పెట్టడం ఎంత పని అనుకున్నాడు. ఉండబట్టలేక ఇవాళ చ్వాంగ్ పొలం నుంచి ముందుగానే వచ్చేశాడు. కిటికీలో నుంచి తొంగి చూశాడు. ఒకానొక సుందరి దీక్షతో కూర్చొని వాని చింకి కోటు కుడుతున్నది. చాంగ్ వెంటనే గోడవైపు చూశాడు. అతనికి పటంలోని సుందరి కనపడలేదు. గభీమని వెళ్ళి చ్వాంగ్ ఆమె చెయ్యి పట్టుకున్నాడు. సుందరి, దయచేసి నువ్వు మళ్ళీ పటంలోకి వెళ్ళిపోవద్దు. నాతోనే ఉండిపో, నాతో జీవించు అని బతిమలాడాడు. సరే అన్నది సుందరి. కాని చ్వాంగ్కు నమ్మకం చాలలేదు. గోడ మీద ఉన్న ఖాళీ పటాన్ని చుట్టేసి పెట్టెలో పెట్టేసి తాళం వేసుకున్నాడు. ఇక సుందరి ఏం చేస్తుంది, ఇవతలే ఉండిపోక తప్పదు కదా అనేది అతని ఉద్దేశం. అటు తర్వాత వారిద్దరూ మోకరిల్లి భార్యాభర్తలుగా ప్రమాణ స్వీకారం చేశారు. చ్వాంగ్ భార్య చాలా తెలివైనది, వివేకవతి కూడా, భర్తకు అనుకూలవతి. చ్వాంగ్ ఇంటికి వెలుగుగా ప్రకాశించే ఈ సుందరిని అందరూ జ్యోతి అని పిలుస్తూ వచ్చారు. వాళ్ళిద్దరూ చిలక గోరింకల్లా కాపురం చేస్తూ ఉండగా ఒక చిత్రం జరిగింది. ఒక రోజున చ్వాంగ్ భార్య అయిన జ్యోతి ఇంట్లో ఒంటరిగా ఉంది. సరిగ్గా అదే సమయంలో ఇద్దరు మనుషులు ఏడుస్తూ గుమ్మం ముందుకు వచ్చారు. జ్యోతి వారిని పిలిచింది. ఎందుకలా ఏడుస్తున్నారు అని అడిగింది. అమ్మా, మేము రాజుగారి వేటగాళ్ళం. మా ప్రభువుకు పావురాల కూర ఇష్టం. కానీ ఈరోజు ఎంత వెతికినా సరే మాకు ఒక్క పావురం కూడా దొరకలేదు. మా రాజుగారికి ఎంతో కోపం వస్తుంది. ఈరోజు మా తలలు ఖచ్చితంగా ఎగిరిపోతాయి అని సమాధానమిచ్చారు వాళ్ళు.
ఇంతే కదా, నేను మీకు సహాయం చేస్తాను, మీరెక్కడే ఉండండి అంటూ జ్యోతి లోపలికి వెళ్ళింది. కాగితం నుంచి రెండు పావురాల బొమ్మలు కత్తిరించింది. వాటి మీద ఉఫ్ అని ఊదింది. వెంటనే ఆ కాగితం పావురాలకు ప్రాణం వచ్చింది. అవి అక్కడి నుంచి ఎగురుకుంటూ బయటికి వెళ్ళాయి. అవి వాకిలి గుండా బయటికి ఎగిరి వచ్చేటప్పుడు రాజుగారి వేటగాళ్లు వాటిని పట్టుకున్నారు. తమ పని పూర్తి అయినందుకు సంతోషించారు. జ్యోతికి తమ కృతజ్ఞత తెలిపి వారు వెళ్ళిపోయారు. రాజుగారు ఆ రాత్రికి పావురాల కూర తిన్నారు. వాటి రుచికి ఆయన ఎంతో ఆశ్చర్యపోయాడు. ఇంత రుచిగల పిట్టలు మీకు ఎక్కడ దొరికాయి అని వంటవాడిని అడిగాడు. వంటవాడు తనకు తెలియదు అని చెప్పాడు. అంతట రాజుగారు వేటగాడి కోసం కబురంపాడు. ఏ ప్రమాదం జరిగిందో ఏమిటో అనుకుని వాడు వణికిపోతూ రాజుగారి దగ్గరకు వచ్చాడు. రాజుగారు ఆ వేటగాడిని దగ్గరకు పిలిచారు. ఆ పక్షులు ఎక్కడ దొరికాయో చెప్పమని అడిగాడు. వాడు జరిగిందంతా ఉన్నది ఉన్నట్టుగా చెప్పేశాడు. ఈ విధంగా మహారాజు గారికి జ్యోతి గురించిన రహస్యం తెలిసిపోయింది. ఆ తర్వాత రాజుగారు తన మృగ పక్షి శాఖ మంత్రిని పిలిపించాడు. నాకు రోజు ఇలాంటి పావురాలే భోజనానికి కావాలి. అందుచేత నువ్వు ఆ జ్యోతి దగ్గరకు వెళ్ళు. రోజు రెండేసి పావురాల చొప్పున పంపవలసిందిగా నా ఆజ్ఞగా తెలియచేయి అన్నాడు. మంత్రి వెంటనే మారు మాట్లాడకుండా చువాంగ్ ఇంటికి వెళ్ళాడు. అక్కడ కనిపించిన జ్యోతికి రాజుగారి ఉత్తర్వును సవినయంగా నివేదించాడు. పావురాలు పంపడానికి నాకేమీ అభ్యంతరం లేదు. కానీ నాకు ఒక షరతు ఉంది. ముందుగా మీరు ఏం చేయాలి అంటే, ఈ కొండ చర్యల్లో ఉండే పేద ప్రజల మీద మీరు విధించే పన్నులన్నీ తీసేయాలి. వారి వద్ద నుంచి ఇకపై మీరు ఎటువంటి పన్నులు వసూలు చేయకూడదు అన్నది జ్యోతి. మంత్రి కాసేపు ఆలోచించాడు. కాదంటే తను పావురాలు పంపదు. పావురాలు పంపకపోతే రాజుకు కోపం వస్తుంది. ఇక్కడ పోయిన పన్నులు మిగతా చోట వసూలు చేసుకోవచ్చనే ఉద్దేశంతో మంత్రి ఆమె చెప్పిన దానికి ఒప్పుకోక తప్పింది కాదు. మర్నాడు ఉదయం జ్యోతి కాగితం కత్తిరించింది. రెండు పావురాలు చేసింది. వాటిని వాంగ్కిచ్చింది. వెళ్ళి వీటిని రాజుగారికి ఇచ్చిరా అని చెప్పింది. వీటిన రాజుగారికి ఇవ్వాలా అని చ్వాంగ్ ఎంతో ఆశ్చర్యంగా అన్నాడు. పర్వాలేదు, వెళ్ళి ఇచ్చిరా అన్నది జ్యోతి. చ్వాంగ్ ఆశ్చర్యపోతూ రాజభవనానికి వెళ్ళాడు. తన జేబులో నుంచి కాగితం పావురాలను బయటికి తీశాడు. అవి వెంటనే నిజమైన పావురాలై ఎగరసాగాయి. మృగశాఖ మంత్రి తదితరులు వాటి కోసం అటూ ఇటూ పరిగెత్తి ఎలాగైతేనే చిట్ట చివరికి వాటిని పట్టుకున్నారు. కానీ చ్వాంగ్ను చూసేసరికి రాజుగారికి చెప్పలేనంత కోపం వచ్చింది.
ఈ పొలం పని చేసుకునే పశువు నా భవనంలో అడుగు పెడతాడా? ఎంత మాత్రం వీల్లేదు. రేపటి నుంచి వీడి భార్యే స్వయంగా వచ్చి పావురాలను అప్పగించాలి అని రాజు అన్నాడు. ఈ కారణంగా మర్నాడు పావురాలను తీసుకొని జ్యోతి స్వయంగా రాజభవనానికి వచ్చింది. ఆమె అందాన్ని చూసి రాజుగారు సింహాసనం మీద నుంచి కింద పడినంత పని జరిగింది. ఆమెతో రాజు, నీ వంటి అందగత్తె పొలం పని చేసుకునేవాణ్ణి పెళ్ళాడడమేమిటి? నువ్వు ఒట్టి పిచ్చిదానిలా ఉన్నావు. నువ్వు ఇక్కడే ఉండిపో, నేను నిన్ను పట్టపురాణిని చేస్తాను అని అన్నాడు. రాజు ఈ మాట అనేసరికి జ్యోతికి చాలా ఆగ్రహం వచ్చింది. వెంటనే ఆమె చక్రవర్తితో, నేను నా భర్తను ఎంత మాత్రం వదలను, ఆయన మీకంటే ఎన్నో విధాల గొప్పవాడు అని కోపంగా అక్కడి నుంచి చరచరా వెళ్ళిపోయింది. ఈ మాటలు వినేసరికి చక్రవర్తి మండిపడ్డాడు. తన భర్త నాకన్నా అన్ని విధాలా గొప్పవాడు అనడానికి ఆమెకు ఎన్ని గుండెలు! అయినా మాలో ఎవరు ఎక్కువో నేను ఆమెకు చూపిస్తాను అంటూ ఆయన తన భటుణ్ణి ఒకణ్ణి పిలిచాడు. ఒరే, నువ్వు వెంటనే ఆ చ్వాంగాడి దగ్గరికి వెళ్ళు. రేపు నాతో గుర్రపు స్వారీ పందెం వేయడానికి రమ్మని ఆజ్ఞాపించు. మా ఇద్దరిలో ఎవరు ఆ పందెంలో గెలిస్తే వారికి జ్యోతి భార్య అవుతుందని చెప్పు, తెలిసిందా? వెళ్ళు అన్నాడు చక్రవర్తి భటుడితో. ఆ భటుడు చ్వాంగ్ దగ్గరకు వెళ్ళి సంగతంతా చెప్పాడు. ఈ వార్త విని జ్యోతి కొంచెం కూడా కలవరపడలేదు. ఆమె తన భర్తతో, నీకేమీ భయం లేదు, పందెంలో నువ్వే గెలుస్తావు అన్నది. ఆమె వెదురు కర్రలతోనూ కాగితంతోనూ ఒక గుర్రం బొమ్మ చేసి దానిమీద ఒక్కసారిగా ఊదింది. అది ప్రాణంగల తెల్లగుర్రంగా మారిపోయింది. చ్వాంగ్ అమితాశ్చర్యం పొందాడు. మర్నాడు చ్వాంగ్కు చక్రవర్తికి గుర్రపు స్వారీ పోటీ జరిగింది. చక్రవర్తి ఎక్కిన గుర్రం చ్వాంగ్ గుర్రం కంటే ముందు పరిగెత్తసాగింది. చక్రవర్తి వెనక్కి తిరిగి చూసి చ్వాంగ్ను విజయగర్వంతో హేళన చేశాడు. కానీ తీరా గమ్యస్థానం సమీపించేలోగా చ్వాంగ్ గుర్రం ఒక్క దౌడు తీసి చక్రవర్తి గుర్రాన్ని దాటేసి ముందుకు పరిగెత్తింది. ఇది చూసి అక్కడ ఉన్న ప్రజలందరూ హర్షధ్వానాలు చేశారు. అయిందా అని చ్వాంగ్ చక్రవర్తితో అన్నాడు. అప్పుడేనా? రేపు మనిద్దరం పడవల పందెం వేసుకుందాం. అందులో గెలిస్తే నీ భార్యను నువ్వే ఉంచేసుకోవచ్చు అని అన్నాడు చక్రవర్తి.
భార్యాభర్తలిద్దరూ తెల్లార్లు కూర్చొని ఒక పడవ తయారు చేశారు. దాని వెనక భాగం ఉక్కులాగా, అంచు పదునుగా ఉండేట్టు జ్యోతి తయారు చేసింది. మర్నాడు పందెంలో చ్వాంగ్ పడవ ముందుకు పోవడం గమనించి చక్రవర్తి దుర్మార్గంగా తన పడవను చ్వాంగ్ పడవకు ఢీకొట్టాడు. వెంటనే పడవ ముందు భాగం చీలిపోయింది. అది చ్వాంగ్ పడవ కాదు, చక్రవర్తి పడవ. చక్రవర్తి నదిలో మునిగి చచ్చినంత పనైంది. మంత్రులు తదితరులు ఆయనను ఎలాగో బయటికి లాగారు. చూడు, నా దుస్తులు ఎలా తడిచిపోయాయో చూడు. 3 రోజుల్లోగా రంగురంగుల పక్షి ఈకలతో మరొక కోటు అల్లించి తీసుకురాకపోయావంటే నీ తల తీయించేస్తాను. ఆ కోటు మీద రకరకాల బొమ్మలు, సూర్యుడు, సముద్రము చిత్రించాలి అన్నాడు చక్రవర్తి చాంగుతో. జ్యోతి, చ్వాంగ్ కలిసి కాగితం పక్షులు రకరకాలవి కత్తిరించారు. జ్యోతి వాటిని ఎగరవేసేసరికి అవన్నీ నిజమైన పక్షులుగా మారి రంగురంగుల ఈకలు బోలెడన్ని రాల్చాయి. వాటితో జ్యోతి చక్రవర్తికి కోటు తయారు చేసింది. వాటి మీద రకరకాల బొమ్మలు కుట్టుపని చేసింది. ఇంతలో 3 రోజుల గడువు అయిపోవచ్చింది. ఇంకా సముద్రము, సూర్యుడు తయారు కాలేదు. ఎలా అన్న విచారంతో త్వాంగ్ కన్నీరు కార్చాడు. ఆ కన్నీరు కోటు మీద పడి సముద్రమైంది. బొమ్మలు కుట్టడంలో జ్యోతి వేలికి సూది గుచ్చుకొని రక్తం కారి అది సూర్యుడైంది. ఈ కోటు చూసి చక్రవర్తి చాలా ఆనందించాడు. ఆయన జ్యోతితో, ఈ కోటు ఎలా తయారు చేశావో చూడాలని ఉంది. నేను చూస్తూ ఉండగా మరొకటి తయారు చేయి అన్నాడు. ఇది వేసుకుని చూడండి, కొలతలు సరిగ్గా ఉంటే ఇలాంటిది ఒకటి కాదు 10 ఇప్పటికిప్పుడే తయారు చేస్తాను అని అన్నది జ్యోతి. వెంటనే ఆ చక్రవర్తి కోటు ధరించాడు. జ్యోతి ఆ కోటు పైన ఊదింది. వెంటనే దాని మీద ఉన్న సముద్రం నిజమైన సముద్రంగా మారిపోయింది. ఆ సముద్రంలో చక్రవర్తి, అతని మంత్రులు అంతా మునిగిపోయారు. ఒడ్డున నిలబడి చువాంగ్, జ్యోతి ఎర్రగా సముద్రంలో నుంచి ఉదయించే ఆ సూర్యుణ్ణి చూడసాగారు. రాజు పీడ వదిలిపోవడంతో ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ చువాంగ్నే తమ రాజుగా ఎన్నుకున్నారు. అలా చువాంగ్ మహారాజుగా, జ్యోతి మహారాణిగా చైనా దేశాన్ని ఎన్నో సంవత్సరాలు సుభిక్షంగా పాలించారు. వారి పాలనలో పంటలు బాగా పండేవి. దేనికి ఎటువంటి లోటు ఉండేది కాదు. అంత సుభిక్షంగా పరిపాలించారన్నమాట. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.